గూడూరు పట్టణంలోని అల్లూరి ఆదిశేషారెడ్డి స్టేడియంలో యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని గూడూరు పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యోగా దినోత్సవం వ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా ముందుకు తీసుకెళ్తారని, అందులో భాగంగా గూడూరు పట్టణంలో యోగాంధ్ర పేరుతో యోగా కార్యక్రమం నిర్వహించామని వారు తెలిపారు. యోగా వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చని ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది మరియు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, గూడూరు పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కూర్చొని చేసే ఆసనాలు అయిపోయింది. ఇప్పుడు
ధ్యానం చేయాలన్నా ప్రాణాయామం చేయాలన్నా దీన్నే మేము వాడతాం. ఓకే, ఇప్పుడు అర్ధ వృష్టాసన్ బ్యాక్ చూడండి ఒక్కసారి. మోకాళ్ళ మీద అలా పైకి లేచి నడుము మీద అలా చేతులు పెట్టుకొని ఛాతీని వెనక్కి అలా వంచుతాం. అర్ధ వృష్టాసన్. వృష్టము అంటే క్యామెల్, ఒంటె. అర్ధ ఈ పోజ్ చేసినందువల్ల మీ ఊపిరితిత్తులు,
ఇది చాలా చాలా ముఖ్యమైన ఆసనం. ఇది చేస్తే థైరాయిడ్, బ్యాక్ పెయిన్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఒక్క నిమిషం ఇక్కడ చూపించండి. ఎలా.